కొంతమంది ఫ్రీగా వస్తే చాలు ఫినాయిల్ అయినా తాగేస్తారని ఒక జోకుంది. చికెన్ గునియా జబ్బు వస్తోందని జనం చికెన్ కొనడం మానేశారు. అమ్మకాలు కూడా మూడొంతులు పడిపోయాయి. అయితే చికెన్ ఫ్రీగా ఇస్తే అది చికెన్ బిర్యానీ, వేపుడు, లెగ్ పీసులు ఇలా రకరకాలు వండిపెట్టి ఫ్రీ అని చెప్పేస్తే మనాళ్ళు పుట్టల్లో చెదల మాదిరి పుట్టుకొచ్చారు. గుంటూరులో కోళ్ల ఫారం యజమానులు చికెన్ తింటేకి చికెన్ గునియాకి సంబంధం లేదని చెప్పేందుకు ఈ ఫ్రీ చికెన్ విందు ఏర్పాటు చేశారు. ఇంకేముంది, అప్పటి వరకు చికెన్ జోలికి పోవడానికి కూడా భయపడ్డ జనం ముందుకు తోసుకొచ్చేశారు. దీంతో గేట్లు మూసేసి బ్రతుకు జీవుడా అంటూ బయటపడ్డారు.
అందరికీ నమస్కారం.
అసోసియేషన్ ఈ ఏర్పాటు చేసింది. అందువల్ల దీన్ని గమనంలో పెట్టుకొని
కృష్ణ గారిని స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాము. అందరూ చప్పట్లతో ఒకసారి గట్టిగా ఆహ్వానం పలకాలి.
ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి కాదు. అందుకని దయచేసి
అప్పుడు చూడండి ఎంత చక్కగా వితౌట్ ప్లేట్ హ్యాండ్ తో అసలు ఆ చికెన్ చూస్తే ఎవరికైనా అలాగే ఉంది చాలా.
చేసినటువంటి గుంటూరు నగర ప్రజలకు, యువకులకు, మిత్రులకు, మీడియా మిత్రులందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్ద
thank you sir. రెండే మాటల్లో చాలా చక్కగా ఇంట్లో చంటి బిడ్డల్లో కూడా చక్కగా
అందరికీ కూడా నా నమస్కారం. ఈ మధ్య
అందరికీ నమస్కారం.
అసోసియేషన్ ఈ ఏర్పాటు చేసింది. అందువల్ల దీన్ని గమనంలో పెట్టుకొని.
కృష్ణ గారిని స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాము. అందరూ చప్పట్లతో ఒకసారి గట్టిగా ఆహ్వానం పలకాలి.
ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి కాదు. అందుకని దయచేసి
అప్పుడు చూడండి ఎంత చక్కగా వితౌట్ ప్లేట్ హ్యాండ్ తో అసలు ఆ చికెన్ చూస్తే ఎవరికైనా అలాగే ఉంది చాలా.
చేసినటువంటి గుంటూరు నగర ప్రజలకు, యువకులకు, మిత్రులకు, మీడియా మిత్రులందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్ద.
Thank you sir. రెండే మాటల్లో చాలా చక్కగా ఇంట్లో చంటి బిడ్డల్లో కూడా చక్కగా.
అందరికీ కూడా నా నమస్కారం. ఈ మధ్య.
విహా స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Viha speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.